సంతసించి నిన్ను నమ్మి నీ
చెంతకు నేనొచ్చిన.
సంతసించి నిన్ను నమ్మి నీ చెంతకు నేనొచ్చిన.
సంతసించి నిన్ను నమ్మి నీ చెంతకు నేనొచ్చిన.
నాకున్నయి అన్ని గుంజుకొని నన్ను మోసగించి.
నాకున్నయి అన్ని గుంజుకొని నన్ను మోసగించి.
నీవు మంచివాడవనుకున్నరా ఓ గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
నీవు మంచివాడవనుకున్నరా గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
నగలు భూషణంబులన్నీ నట్ట నడుమ గుంజుకొని.
నగలు భూషణంబులన్నీ నట్ట నడుమ గుంజుకొని.
ఒంటరిని చేసి నన్ను వదిలిపెట్టిపోతున్నవు.
ఒంటరిని చేసి నన్ను వదిలిపెట్టిపోతున్నవు.
నీవు మంచివాడవనుకున్నరా
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
నాయన్నై నీవు కొని నన్ను నేగమూలు చేసి.
నాయన్నై నీవు కొని
నన్ను భంగమును చేస్తివి.
నాయన్నవి నీవు కొని నన్ను వ్యర్థ.
నాయన్నై నీవు కొని నన్ను భంగమును చేస్తి.
నాయన్నవి నీవు కొని నన్ను భంగమును చేస్తివి.
ఏమి లేని వాడనై ఎటులని నేనొత్తు నీతో.
ఏమి లేని వాడనై ఎటులను నేనొత్తు నీతో.
నీవు మంచివాడవనుకున్నరా
గురుదేవ దేవ
ఇంత మోసమేల చేస్తివి.
నమ్ముకున్న సొమ్ములన్నీ నట్ట నడుమ గుంజుకొని.
నమ్ముకున్న సొమ్ములన్నీ నట్ట నడుమ గుంజుకొని.
బట్ట బయలు వేసి నన్ను పంపుతున్నవేమి చేతు.
బట్ట బయలు చేసి నన్ను పంపుతున్నవేమి చేతు. నీవు మంచివాడవనుకున్నరా గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
ఇల్లు పిల్లలొదిలిపెట్టి తల్లిదండ్రులిడిచిపెట్టి.
ఇల్లు పిల్లలొదిలిపెట్టి తల్లిదండ్రులిడిచిపెట్టి.
ఇల్లు పిల్లలొదిలిపెట్టి.
తల్లిదండ్రులిడిచిపెట్టి.
ఇల్లు పిల్లలొదిలిపెట్టి తల్లిదండ్రులిడిచిపెట్టి.
కళ్ళ జగము అనుచు నేను కదిలి నీతో వచ్చితేను.
కళ్ళ జగముననుచు
కళ్ళ జగముననుచు
కళ్ళ జగముననుచు
కదిలి నీతో నేను వచ్చే.
కళ్ళ జగముననుచు నీ కదిలి నీతో వచ్చితేను.
కళ్ళ జగములనుచు నీతో కదిలి నీతో వచ్చితేను.
ఇంత మోసమేలరా.
ఇంత మోసమేలరా.
సద్గురునాథ చింతమాన పాయరా.
సద్గురునాథ చింతమాన పాయరా.
నీవు మంచివాడననుకున్నరా.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
ఆశపాశములు గోసి మూటగట్టి పడవేస్తివి.
ఆశపాశములను గోసి మూటగట్టి పడవేస్తివి.
నాసికంబు నీ నామం బొక్కట నాకిక మిగిలే.
నాసికంబు నీ నామం ఒక్కటే నాకిక మిగిలే.
ఇంత మంచి నీవు మంచివాడననుకున్నారా.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
ఇంత ఇంతలెంతో నాకు ఇచ్చి పెంచుతావనుకున్.
ఇంత ఇంతలెంతో నాకు ఇచ్చి పెంచుతావనుకున్నా.
ఇంత
ఇంత ఇంతలెంతో నాకు ఇచ్చి పెంచుతావనుకున్నా.
అంతరంగమందునున్న ఆత్మ ఒకట మిగిలిపాయే.
అంతరంగమందునున్న ఆత్మ ఒకటే మిగిలిపాయే.
నీవు మంచివాడననుకున్నరా.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
దాసి దాసి ఇప్పటికీ దానమును చేయకుండా.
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 ముల్లెట్టుకుంటే నన్ను ముంచి వేస్తివేమి నీవు.
ముల్లెగట్టుకుంటే నన్ను ముంచి వేసివేమి నన్ను. నీవు.
మంచివాడవనుకున్నరా గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
కించెత్తును లేదు నీతో రానీకే మంచేమి.
కించెత్తు లేదు నీతో రానీకే మంచేమి.
పంచభూతములు ఒకటే పాడువై మిగిలిపాయే.
పంచభూతములు ఒకటే పాడువై మిగిలిపాయే. నీవు మంచివాడవనుకున్నరా గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
గురుదేవ దేవ
ఇంత మోసమేల చేస్తివి.
తడక గుడిసె మిగిలిపాయే తల్లిదండ్రి వాసిపాయే.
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 అన్నదమ్ములిడిచిపాయే ఆత్ములెవరు లేకపాయే.
అన్నదమ్ములిడిచిపాయే ఆత్ములెవరు లేకపాయే. నీవు మంచివాడవనుకున్నరా గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
తగువడుదామంటే నాతో తనవు కూడా లేకపాయే.
తగువడుదామంటే
నాతో తనువు కూడా లేకపాయే.
జగములన్నీ మింగినట్టు జగదీశ్వరుని వలె.
జగములన్నీ మింగినట్టు జగదీశ్వరుని వలె.
పడియుంటి విందులోనరా.
పడియుంటి విందులోనరా.
నా ప్రభు నన్ను ఏమి మోసమందెరా.
నా ప్రభు నన్ను ఏమి మోసమందెరా.
నా ప్రభు నన్ను ఎందుకింత మోసమా.
నా ప్రభు నన్ను ఎందుకింత మోసమా.
నీవు
మంచివాడవనుకున్నరా గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
మహిమతోని గుంజుకుంటి మాయ రోగమిడిపించి.
మహిమతోని గుంజుకుంటి మాయ రోగమిడిపించి.
కాయకును ఇటే వదిలి కరుణార్తిగను నన్ను.
కాయమును ఇటే వదిలి కరుణార్తిని గను నన్ను. నీవు మంచివాడవనుకున్నరా గురుదేవ దేవ ఇంత మోసమేల చేస్తివి.
సద్గురునాథ భగవానికి
జై.